హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ అండ్ టేస్టీ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇన్ని రోజులు పచ్చడి అంటే మామూలు కూరగాయలతో చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈ ఆకుకూరతోటి ఒక్కసారి పచ్చడి చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. సాధారణంగా ఆకుకూరలు అంటేనే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అందులోనూ స్పెషల్గా ఈ పొన్నగంటి ఆకు అనేది కళ్ళకి చాలా మంచిదన్నమాట. ఆకుకూరలు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఈ పచ్చడిని ఈ పొన్నగంటి ఆకుతోటి చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి అటువంటి ఈ పొన్నగంటి ఆకు పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఎప్పుడైనా సరే ఆకుకూరల్ని వండేటప్పుడు ముందుగా వాటిని కడిగిన తరువాత మాత్రమే కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ పొన్నగంటి ఆకుని శుభ్రంగా కడిగిన తరువాత ఈ విధంగా ముదిరినటువంటి కాడలు ఉంటే అవి తీసేసి ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకొని ఇలా లేత కాడలు ఉంటే వాటి వరకు మాత్రము వేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మీకు అర్థం కావడానికి ఇవి ఒలిచి చూపిస్తున్నాను. ఇదే విధంగా మనము ఈ పొన్నగంటి ఆకు మొత్తాన్ని ఒలిచి పెట్టుకోవాలి. అయితే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒలవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒకవేళ ఉదయాన్నే హడావుడిగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు రోజు నైటే ఒలిచి పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనము వెంటనే చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ 10 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. వీటిని కలర్ మారకుండా మనము సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసుకొని వీటిని మనము దోరగా వేయించుకోవాలి. వీటిని వేయించేటప్పుడు మనము స్టవ్ని సిమ్లోనే ఉంచి వీటిని వేయించుకోవాలి. నువ్వులు కూడా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతుల్ని వేసుకొని ఈ మెంతుల్ని కూడా మనము దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో మనము ముందుగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పొన్నగంటి ఆకును కూడా వేసుకోవాలి. దీన్ని కూడా మనము సిమ్లోనే ఉంచుకొని ఈ ఆకుకూర మొత్తము బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి.
రెగ్యులర్గా మనము ఆకుకూరలు తీసుకోవడం వలన మనకి ఐరన్ లోపం అనేది ఉండదు. అలాగే ఎన్నో రకాలుగా మనకి ఆకుకూరల వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి అశ్రద్ధ చేయకుండా మనము క్రమం తప్పకుండా ఆకుకూరల్ని తీసుకుంటూ ఉండాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు మనము దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఆకుకూర అనేది ఎంత కొద్దిగా అయిపోయిందో. ఈ విధంగా మనము బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. దీన్ని సిమ్లోనే ఉంచుకొని మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న వాటన్నిటిని చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఎండుమిర్చి వరకు మాత్రమే మనము దీంట్లో గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం రోటి పచ్చడిలాగా తయారు చేసుకోవాలంటే ఈ చిన్న టిప్ వల్ల మనకి రోటి పచ్చడి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా ఈ ఎండుమిర్చిని మరీ ఫైన్ పౌడర్లా కాకుండా ఇలా బరకగా వేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఎండుమిర్చి పొడిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత ఇందులోకి నువ్వులు ధనియాలు వేయించుకున్నాం కదా, వీటిని వేసి మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగానే కొద్దిగా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నటువంటి చింతపండుని నీళ్లతో సహా ఇందులో వేసుకోవాలి. దీంట్లోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా మనము వేయించి పెట్టుకున్నటువంటి ఆకుకూరను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చింతపండు అనేది మీరు పులుపుని తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఆకుకూరను కూడా వేసి పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చిగా ఉండే విధంగానే గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే ఇందులో కొంచెం నీళ్ళను కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఈ పచ్చడికి మంచి తిరగమాత కూడా వేసుకున్నామంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే కడాయిలో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా తిరగమాత గింజల్ని కూడా వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 7 నుంచి 8 వరకు దంచినటువంటి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడి మొత్తాన్ని వేసుకోవాలి. పచ్చడి అనేది మరీ గట్టిగా ఉంది కాబట్టి ఇదే మిక్సీ జార్లో కొంచెం నీళ్లు కూడా వేసుకుని దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి పొడి, దాన్ని ఇక్కడ మనకి కారానికి తగినట్లుగా వేసుకోవచ్చు ఇలా చేసి పెట్టుకోవడం వల్ల.
ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఇందులోకి అవసరమైతే కొంచెం ఉప్పును కూడా వేసుకున్న తర్వాత పచ్చడి కొంచెం దగ్గర పడేంత వరకు మనము కలుపుకోవాలి. పచ్చడి ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు చివరిగా ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, సూపర్ హెల్దీ సూపర్ టేస్టీగా ఉండేటటువంటి పొన్నగంటి ఆకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది 2 రోజులు నిల్వ కూడా ఉంటుందండి. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా అనాల్సిందే. ఇది ఇడ్లీలోకి దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.